Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
Darsi నియోజకవర్గం పరిధిలోని దొనకొండ మండలం చందవరం ఎస్సీపాలెంలో ఎంపీపీ స్కూల్ నందు ప్రభుత్వ ఆదేశాల మేరకు పేరెంట్స్ టీచర్స్ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, ఎస్ఎంసీ కమిటీ సభ్యులు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొని విద్యార్థుల ప్రగతి గురించి చర్చించారు. తల్లిదండ్రులకు ఆటల పోటీ నిర్వహించి బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థులతో పాటు తల్లిదండ్రులకి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు విశాలాక్షి, సహా ఉపాధ్యాయులు శ్రీనివాసరావు, ఎస్ఎంసీ కమిటీ చైర్మన్ నూనె స్టీవెన్, కమిటీ సభ్యులు మరియు వజ్రగిరి రాణి, నూనె వీరబాబు, నూనె రవికుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
మేము సమాధానం చెప్తుంటాం. అది చెబుతున్నట్టు మాట్లాడుతున్నట్టు ఫోటోలు తీయాలి.
మీరు పిల్లలు ఖచ్చితంగా స్కూల్కి పంపించాలా. ఆధార్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా పడదు. అది దాన్ని మాత్రం ఖచ్చితంగా మీరు మనసులో ఇది చేసుకొని ఖచ్చితంగా మాత్రం మీరు స్కూల్కి పంపించాలి.
యారు పిల్లలు కూర్చోవచ్చు, కూర్చున్నాం కదా, అందరూ నిలబడతారు అని వాళ్ళు.
మేడం మీరు ఒకటి వేస్తారు మేడం సపరేట్గా. ఇస్తారులే, తెస్తారులే. రే చిట్టి, అదే నేను అందుకోసం తీసుకో.
మేము ముగ్గులు వేసుకుంటాంగా వాకిల్లో.
వాడు కాల్సిన కూడా బాగానే వేస్తాడు.
ముక్కు పిండి అందరా పాపకి అక్కాయికి పిండి పోయారంగి.
అటుపోరా. మాయ్ మాయ్ పిల్లలు రండి, పక్కకి రండి. రేయ్ పక్కకి రండి రా.
ఆ, అది చేస్తున్నాడు. ఏ మీరు అడ్డం లేండి రా, ఫోటో తీయాలడా చూడండి.
ఆ, ఈతట. అరే జనాలు అటు పెట్టే కదా.
సెంటర్ చేయండి, దీన్ని సెంటర్ చేయండి.
కొంచెం చల్లదండి.
సమానంగా ఉన్నారా? ఈ నలుగురే ఉన్నారు.
అయితే మళ్ళీ నాకు ఇద్దరు మనుషులు లాగే వాళ్ళు ఉన్నారులే.
ఆ, ఆ, ఓకే. అట్టయితే ఓకే.
ఆ, ఆ, రైటా?
ఓకే, తీయండి, ఫోటో తీయండి, ముందు ఫోటో తీయండి.
తీసా.
ఓకేనా?
ఉమ్.
రెండు మూడు కొట్టండి.
ఆ.
ఆ, ఓకే, లాగండి.
ఆ, లాగండి.
వన్ టూ. వదిలేశారు.
లాగేశాను.
వదిలేశారు.